ఇవాళ పది శాతం పూర్తి చేయకుండా ఇరవై రెండు నెలలుగా పాలమూరు ఎండబెడుతున్నది పాలమూరు బిడ్డగా చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు ఇంకా ఆశ్చర్యం ఏమంటే ఒక అరపైసా పని కూడా చేయకుండా అదే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఆయన మామగారు పిల్లనిచ్చిన మామగారు జయపాల్రెడ్డి గారు పేరు పెట్టుకున్నారు సరే జయపాల్రెడ్డి గారు జిల్లాకి ఏం చేశారు కల్వకృతికి ఏం చేశారు ఇక్కడ ఇరిగేషన్ వ్యవస్థకి ఏం చేశారు ఇవన్నీ జిల్లా వల్ల నడితే తెలుస్తుంది పోని తెలంగాణ వాదనలో తెలంగాణ పోరాటంలో ఆయన ఎక్కడున్నారు ఇవన్నీ నేను చెప్పను కానీ జిల్లాలో అందరికీ కూడా విదితమే ఆ విషయం నేను చెప్పను కానీ ఇవాళ జయపాల్ రెడ్డి గారు పేరు పెట్టుకున్న ప్రాజెక్టుకి కూడా ఒక రూపాయి కేటాయించకుండా ఆ ప్రాజెక్టును పడావు పెట్టి ఆ ప్రాజెక్టును పూర్తి చేయకుండా పాలమూరును ఎండబెడుతున్నది పాలమూరు నోట మట్టి కొడుతున్నది ఖచ్చితంగా పాలమూరు బిడ్డగా చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు అనే మాట చెప్పక తప్పదు సరే కాళేశ్వరం విషయంలో కేసీఆర్ గారిని బద్నాం చేయడానికి అక్కడ మేడిగడ్డలో ఎనభై ఐదు పిల్లర్లు రెండు పిల్లర్లకి సమస్య వస్తే అది మొత్తం అంతర్జాతీయ సమస్యగా చిత్రీకరించి ఏదో రాజకీయ లబ్ధి పొందేదానికి లక్ష కోట్లలో లక్ష కోట్లు లక్ష కోట్లని మాట్లాడతారు ఆయన మామగారు స్వయంగా పద్మారెడ్డి గారు చెప్పినారు అది తొంభై మూడు వేల కోట్లు తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు అయిన ప్రాజెక్టులో లక్ష కోట్ల కుంభకోణం ఎట్లయితుంది ఇది రాజకీయం తప్ప ఇంకోటి కాదు అని వాళ్ళ మామగారు చెప్పినా దాని మాట వినరు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చైన ప్రాజెక్టులో రెండు పిల్లర్లు దెబ్బతింటే ఓ రెండు వందల రెండు వందల యాభై రూపాయల ఏజెన్సీయే ఖర్చు పెట్టి రిపేర్ చేసే అవకాశం ఉండగా కూడా ప్రజల మీద ఒక పైసా భారం పడకుండా చేసే అవకాశం ఉండగా దాన్ని ముందుకు పోనీయరు సరే అక్కడ అంటే ఏదో జరిగింది ఏదో మీరు ఇరవై నెలలు మీ పైశాచిక ఆనందం కోసం రైతులను ఇబ్బంది పెడుతున్నారు కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టడం ద్వారా కేసీఆర్ గారి మీద కేసు పెట్టాలనుకోవడం ద్వారా అక్కడ ఒక రాజకీయ కుయుక్తితో ప్రయత్నం చేసినారనుకోవచ్చు మరి పాలమూరు రంగారెడ్డి హచ్చిపోతల పథకానికి ఏమైంది ఇక్కడ మీకు ఏ ఆటంకం లేదు కదా ఇక్కడ తొంభై శాతం పనులు అయిపోయినాయి కదా కేవలం పది శాతం పనులు చేయడానికి మీకు మనసు ఎందుకు రావట్లేదు ఇరవై రెండు నెలలు సరిపోలేదా ఇరవై రెండు నెలల్లో మీరు డబ్బులు కేటాయించి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుట్టడానికి మీకు మనసు రావడం లేదా రేవంత్ రెడ్డి గారని మేము అడుగుతా ఉన్నాం తప్పకుండా జిల్లా ప్రజలను చైతన్యవంతం చేసే దిశగా ఆలోచన చేస్తాం పార్టీగా ఈ జిల్లా నాయకత్వం కూడా వారు కూడా ఇప్పటిదాకా నాకు చెప్తా ఉన్నారు ఏ రకమైన పరిస్థితులు ఉన్నాయి జిల్లాలో నాయకుల మీద కేసులు పెట్టడం మా దేవరకద్రలో ఒక మండల పార్టీ ప్రెసిడెంట్ మీద ఒక లేని కేసు పెట్టి జైలుకు పంపించి పార్టీ మారితే కేసు తీసేస్తాం పార్టీ మారకపోతే జైలుకు పంపుతాం అని బెదిరించడం వ్యాపారాలు చేసుకునే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే నాయకుల మీద వాళ్ళ క్రషర్లు ముయించడం వాళ్ళ వ్యాపారాల మీద పడి జీఎస్టీ వాళ్ళని వేధించడం పోలీసులను పంపించి వేధించడం ఈ రకంగా ఒక చౌకబారు రాజకీయం ఇవాళ ఈ జిల్లాలో కూడా జరుగుతూ ఉన్నది మరి పాలమూరు బిడ్డగా చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు ఇకనైనా కళ్ళు తెరిచి నిద్రలోంచి లేచి బయటికి వచ్చి మీరు వెంటనే పాలమూరు రంగారెడ్డి తిపోతుల పథకాన్ని సత్వరమే పూర్తి చేయాలి పది శాతమే మిగిలింది తొంభై పైసల పని అయిపోయింది పది పైసల పని ఉంది ఇది పూర్తి చేస్తే డెఫినెట్ జిల్లా రైతాంగం గాని మేము గాని అభినందిస్తాము లేని పక్షంలో తప్పకుండా మిమ్మల్ని అభిశంసిస్తాము ప్రజల తరఫున మిమ్మల్ని ఎండగడతాము ప్రజల తరఫున నిలదీస్తామని చెప్పి వారిని హెచ్చరిస్తూ ఈ రోజు మరి అనుకోకుండా వచ్చిన కార్యక్రమం ఇది అయినప్పటికీ పాతికేయ మిత్రులందరూ వచ్చినందుకు మీ అందరి సహృదయానికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఎట్లా చూసేది నిన్నగాక మొన్న మీరు చూసే ఉంటారు ఒక టీవీ ఇంటర్వ్యూలో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు అవును ఆ పది మంది మా పార్టీలో చేరినారు అని స్పష్టంగా చెప్పారు మరి పీసీసీ ప్రెసిడెంటే అప్రూవర్ గా మారిపోయిన తర్వాత పీసీసీ ప్రెసిడెంట్ గారి నేరాంగీకారం చేసిన తర్వాత ఇంకా ఎంక్వైరీ ఎందుకు ఇంకా చర్చ ఎందుకు ఆ పది మంది మీద వెయిట్ అయ్యడానికి స్పీకర్ గారికి మొహమాటం ఎందుకు అని మేము అడుగుతా ఉన్నాం ఆల్రెడీ సుప్రీం కోర్టులో మ్యాటర్ ఉంది ఇవాళ కాంగ్రెస్ నాయకత్వం ఏమనుకుంటున్నదంటే ప్రజలను మీడియాను కోర్టులను కూడా న్యాయ వ్యవస్థను కూడా చిన్న చూపు చూస్తూ మేమేదో వీళ్లతోని కొన్ని చిలిపి ఆటలాడి ఏదో తప్పించుకోవచ్చు అన్న ధోరణిలో వ్యవహారం చేస్తా ఉన్నారు ఈ జిల్లాలో కూడా ఒక ఎమ్మెల్యే గారు పార్టీ మారినారు గద్వాలలో మరి వారు ఏ పార్టీలో ఉన్నారంటే చాలా విచిత్రమైన పరిస్థితి వచ్చారు ఎట్లా ఉందంటే ఇవాళ జీవితం అంతా రాజకీయం చేసిన పెద్దలు రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు గెలిచిన వాళ్ళు మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారు అని మీడియా వాళ్ళు అడిగితే చెప్పుకోలేని ఒక దురవస్థలో ఉన్నారు కానీ నేరాంగీకారం అప్రూవర్ గా పీసీసీ ప్రెసిడెంట్ గారు మారినారు అట్లాగే కడియం శ్రీయర్ గారు కూడా నేను కాంగ్రెస్ లో చేరాను ఆయన స్పష్టంగా చెప్పారు ఇవన్నీ ఆన్ రికార్డు మీడియాతోనే చెప్పారు కాబట్టి ఇంకా ఆయన చర్చించడానికి కానీ తర్కించడానికి కానీ పరిశోధించడానికి కానీ ఏమీ లేదు వెంటనే వారి మీద వేటు వేయాలని చెప్పి మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం కోర్టు కోర్టు యొక్క ఆలోచనని గౌరవించాలని చెప్పి మేము విజ్ఞప్తి మరి పీసీసీ ప్రెసిడెంట్ ఆయన ఒక అర్రలో కూర్చుంటే మంచిది అంటే పీసీసీ ప్రెసిడెంట్ చెప్తున్నాడు కృష్ణమోహన్ రెడ్డి మా పార్టీలో ఉన్నాడని మరి ఈయన నేను కాదంటున్నాడు అది స్వయంగా ఏం చెప్తున్నాడు కండువా వేసుకున్నాను నేను కండువా వేసుకున్నాను కాంగ్రెస్ కండువా కానీ నాకు సిగ్గు లేకుండా నేను బీఆర్ఎస్ లో ఉన్నానని చెప్తున్నాడా మరి బీఆర్ఎస్ లోనే ఉంటే బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కి ఎందుకు రావడం లేదు బీఆర్ఎస్ లోనే ఉంటే బీఆర్ఎస్ శాసనసభ పక్షంతో ఎందుకు కూర్చోవడం లేదు బీఆర్ఎస్ లోనే ఉంటే బీఆర్ఎస్ ప్రోగ్రామ్ లో ఎందుకు పాల్గొనడం లేదు అంటే ప్రజలను పిచ్చి అనుకొని ప్రజలను అనుకొని ఓటేసిన ప్రజల్ని వాళ్ళ విఘ్నతను అగౌరవపరచడం కాకపోతే ఇదేంటిది ఇంకోటి ఎక్కడ చూసినా ఇవాళ మంత్రుల ప్రోగ్రామ్ లో నిన్న బూతులు తిరుతుంటే జూపల్లి కృష్ణారావు గారు పొంగులేటి రెడ్డి గారు టిఆర్ఎస్ ని కేసీఆర్ గారిని బూతులు తిరుతుంటే అదే వేదిక మీద పల్లికి ఇచ్చుకుంటూ కూర్చున్నదేవారు మా బీఆర్ఎస్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ లో చేరిన కృష్ణమోహన్ రెడ్డిని అదే అంటున్నా వీళ్ళ దురవస్థ ఎట్లా ఉందంటే రెండే ఉంటాయి అవసరం అయితే ముఖ్యమంత్రి గారి భాషలో చెప్పాలండి ఒకటి పులింగం ఇంకోటి స్త్రీలింగం వీళ్ళు ఏ లింగమో చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నారు ఇవాళ కర్మ కాబట్టి ఇట్లాంటి వాళ్ళని ఎన్నుకున్న ప్రజలు బాధపడే పరిస్థితి ఇట్లాంటి వాళ్లకు ఓటేసి గెలిపించినందుకు కార్యకర్తలుగా మా కార్యకర్తలు బాధపడే పరిస్థితి అయినప్పటికీ అత్యున్నత న్యాయస్థానం ఇప్పటికే చెప్పింది స్పీకర్ గారికి మీరు వెంటనే నిర్ణయం తీసుకోవాలని పీసీసీ ప్రెసిడెంటే స్వయంగా చెప్పిన తర్వాత ఇంకా చర్చకు గాని ఇంకా ఏదో రకంగా తిమిని బంబింగ్ చేసే కార్యక్రమానికి కానీ ఆస్కారం లేదు పీసీసీ ప్రెసిడెంట్ చెప్పిన దానికి కూడా మేము సుప్రీంకోర్టు ముందు పెడతాం తప్పకుండా స్పీకర్ గారు ఏమైనా పుల్టా చేస్తే తప్పకుండా మళ్ళీ సుప్రీంకోర్టుకు పోతాం